Quthbullapur కాన్స్టిట్యున్సీలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే పని తక్కువ, ప్రచారం ఎక్కువ. 2020 నుంచి 21 వరకు 5 కోట్ల రూపాయలు ఫండు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ వస్తే ఈ రకంగా పాఠశాలలకు, కాలనీలల్లా, బస్తీలల్లా 5 కోట్ల రూపాయలతోని ఈ పనులు చేస్తున్నా చెప్పి అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది. మరి ఇందులో కొన్ని కుత్బుల్లాపూర్ పాఠశాల 10 రూములు కట్టిస్తాను కోటి రూపాయలు, అదేవిధంగా సూరారం విలేజ్లో 3 రూములు 40 లక్షల రూపాయలు, సూరారం కాలనీలో 3 రూములు 40 లక్షల రూపాయలు. మరి పలు కాలనీల్లో ఈ CDP ఫండ్లనే ప్రసూన నగర్ అయితేమి, అదేవిధంగా రాజీవ్ గృహకల్ప అయితేమి, జయదీప్ కాలనీలో వర్షాకాలం నీరు రాకుండా డ్రైనేజ్ కడతా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎస్ఆర్ నాయక్ నగర్లో పార్కు సంబంధించి 4 లక్షల రూపాయలు CDP ఫండ్లో మరి మీరు నిర్ణయించుకున్న షెడ్యూల్ ప్రకారమే డబ్బులు కేటాయించుకొని ఆ యొక్క వర్కులు చేయలేకపోయినాం. మళ్ళీ ఈరోజు జిహెచ్ఎంసీకించి టెండర్లు అయిపోయినట్టు, వర్క్ ఆర్డర్ వచ్చినట్టు ప్రజలను మోసం చేసి వారం రోజుల సంది జీడిమడ్ల, చింతల్, కుత్బుల్లాపూర్, సూరారం, గాజుల రామారం, దుందిగల్ మున్సిపాలిటీ చాలా ప్లేస్లల్లా శిలాఫలకాలు వేయడం జరుగుతుంది. నేను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే సూటిగా నేను సవాల్ విసురుతున్నా. వారం రోజుల సంది టెండర్ ఏవైతే నువ్వు శిలాఫలకాలు వేస్తున్నావో దానికి టెండర్ అయి వర్క్ ఆర్డర్ వచ్చిందా అని అడుగుతా ఉన్నా. వర్క్ ఆర్డరే రాలే. 26 తారీఖున టెండర్లు ఓపెన్ చేసిరు, ఇంతవరకు వర్క్ ఆర్డర్ ఇయ్యలే. కానీ నువ్వు మాత్రము ఎలక్షన్ వస్తుంది, ఇంకా 10 రోజులైతే నోటిఫికేషన్ వస్తుంది కదా అని చెప్పేసి హడావుడిగా ప్రజలను మోసం చేయడానికి బస్తీలలో పోయినప్పుడు ఇవన్నీ శిలాఫలకాలు వేసిన నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి పని అయిపోయింది అని చెప్పి మోసం చేయాలని ఆలోచనతోనే గతంలో కూడా 2018 ఎన్నికల్లో సూరారం దగ్గర 1,65,00,000 రూపాయలతో 2018లో ఎన్నికలల్లా ఓట్లు దండుకోవడానికి మరి 1,65,00,000 రూపాయలతోని శిలాఫలకం వేస్తే 3.5 సంవత్సరాలైనా ఇంకా పని ఇప్పుడు స్టార్ట్ అయింది. సిగ్గుండాలి ఎమ్మెల్యే కమన్నా. ప్రజలు కూడా చాలా తెలివిమంతులు, నువ్వు చేసే పని అంతా గమనిస్తూ ఉన్నారు. 1,65,00,000 రూపాయలు అక్కడికి పోయి చూద్దామంటే చూద్దాం, ఇప్పుడు పని నడుస్తా ఉంది. అంటే ఈ రోజు ఏవైతే శిలాఫలకాలు వర్క్ ఆర్డర్ రాకున్నా మీరు వేస్తుర్రో అది కూడా ఇంకా 4 సంవత్సరాలని ప్రజలకు తెలియజెప్తున్నావా? మళ్ళీ నీ మోసాన్ని ఎవరు కూడా అంగీకరించే పరిస్థితి లేరు. ఈసారి ప్రజాక్షేత్రంలో నీకు తగిన బుద్ధి చెప్తారు. నేను చెప్పిన వీటి మీద ఏడైనా చర్చకు సిద్ధమని చెప్పి నేను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేకు సవాల్ విసురుతున్నా.